తోలు అతికించుకుంటే కూడా ఒకవేళ ఆయనకు పిల్లలు పుడితే మళ్ళీ వాళ్లకు ఆ బ్లాక్ స్కిన్ వస్తుంది. జీన్స్లో సమస్య ఉంది, అవుట్వర్డ్ లుక్స్లో కాదు. ఇక్కడ బయట నుంచి ఏం మార్చలేము, లోపల నుంచి మార్చాలి. ఇప్పుడు ఒకరిని వైట్ స్కిన్ మ్యాన్గా మార్చాలంటే వాడిని ఏం చేయాలంటే కాలములో వెనుకకు ప్రయాణించి వాడు ఈ బ్లాక్ స్కిన్ కుటుంబంలో పుట్టకుండా వైట్ స్కిన్ కుటుంబంలో పుట్టేటట్టు చేయాలి. That is the only way. అంటే అన్డూ his birth, వాళ్ళ పుట్టుకనే అన్డూ చేసేయాలి. మనం పుట్టేసి బతికేస్తున్నాము, మనల్ని పరిశుద్ధులుగా మార్చాలంటే ఇంత ఇంపాసిబుల్ టాస్క్ అది, ఇంత హోప్లెస్ టాస్క్, ఎవ్వరు పూనుకోరు. యెహోవా దేవుని స్థానంలో ఒక కెరూబు కానీ సెరాఫ్ కానీ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళు ఎంతో పవర్ఫుల్, శక్తి సంపన్నులు, జ్ఞానవంతులు. వాళ్ళైనా ఈ పడిపోయిన మానవ జాతిని రక్షిద్దామని వాళ్ళు పూనుకోరు, వాళ్ళకి చేత కాదు, ఇంపాసిబుల్. మరి ఏం చేస్తారు వాళ్ళు ఉంటే? The highest order of angelic beings వాళ్ళు ఉంటే ఏం చేస్తారంటే, ఎందుకొచ్చిన గొడవ, ఈ ఇద్దరు ఆదాము హవ్వలను నాశనం చేసి కొత్త మట్టి ముద్ద తీసుకొని కొత్త ఆదాము చేసి మళ్ళీ కొత్త హవ్వను చేసి start the story all over again. కథ అయిపోయి అంత సింపుల్. వీళ్ళను కోట్ల మందిని పుట్టించడం ఎందుకు, వాడు పుట్టుకతోనే చిరుతపులి మచ్చల్లాగా మచ్చలు పెట్టుకుని పుట్టడం ఎందుకు, మళ్ళీ ఈ మచ్చలు తీసేద్దామని ఎందుకు ఈ తలకాయ నొప్పి? It's not possible. ఒక పాటలో బేతాళ జాన్ గారు రాశారు, మంచి నాలో పుట్టదంచు నీ వెరిగి నన్ను మించ ప్రేమించిన. ముందు దేవుడు తెలుసుకున్నాడట, అసలు మంచి అనేది వీళ్ళు పుట్టనే పుట్టదు. It's an impossibility. ఆదాము కొడుకు వీడు, ఆదాము కూతురినే. మంచి అనేది పుట్టించడము అసలు అసంభవం అని దేవుడు ఎరిగి అయినా సరే ఆ ఇంపాసిబిలిటీ నేను చేస్తానని ఎంచ శక్యము గాని మంచి నాలో పెంచని ప్రేమించిన బేతాళ జాన్ గారి పాట. ఆ పాట నా యవన ఆరంభంలో ఎన్నోసార్లు పాడుకొని ఏడ్చేవాడిని నేను. ఆ యేసు నన్ను ప్రేమించినావు పాట పాడుకొని ఏడవటమే ఒక్కరిని కూర్చొని. ఆ చరణం పాడుకుందాం ఒకసారి. మంచి నాలో పుట్టదంచు నీవెరిగి నన్ను ప్రేమించినావు, మంచి నాలో పుట్టదంచు నీవెరిగిన మించ ప్రేమించినావు. ఆహా ఎంత శక్యము గాని మంచి నాలో పెంచ నుంచి ప్రేమించినావు. ఆహా ఎంత శక్యము గాని మంచి నాలో పెంచ నెంచి ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించిన. మంచి అనేది నాలో పుట్టదు అని నీ వెరిగి నాలో ఎంత శక్యము గాని మంచిని పుట్టించాలని నన్ను ప్రేమించావు అంటాడు. అసంభవం అనుకున్న తర్వాత మళ్ళెందుకు పూనుకున్నావయ్యా ఈ పనికి అంటే, ఏదైతే సంభవం కాదో, అసాధ్యమో దానిని చేసేవాడే దేవుడు. God is a person who can achieve and work out the impossible things. He is the God of impossibilities. అసంభవమైన వాటిని సాధ్యపరిచేవాడే దేవుడు. దేవుడు అనే పదానికి ఉన్న నిర్వచనాలలో అనేక డెఫినేషన్స్ ఇదొకటి. ఆరంభము లేనివాడు, అంతము లేనివాడు, ఇట్లా ఎన్నో నిర్వచనాలు ఉన్నాయి. ఇదొక నిర్వచనం. అసాధ్యములను సాధ్యపరిచేవాడు దేవుడు. ఏదైతే అదర్వైజ్ ఇంపాసిబుల్, ఇంకా ఎవరు వచ్చినా సాధ్యం కాదనే కార్యం ఏదైతే ఉందో ఆయన అది అయ్యేటట్టు చేస్తాడనమాట. అందుకే ఆయన ఆశ్చర్యకరుడు, అగోచరుడు. ఎలా చేస్తాడంటే మనం ఎలా చెప్పగలం?